దేవుని ఆశ్చర్యమైన కృప వల్ల మరొకసారి మనందరం ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనందరికీ ఎంతో సహాయం చేసి ఉన్నాడు. క్రిస్మస్ అయిపోయింది, న్యూ ఇయర్ కూడా అయిపోయింది, పండగ హడావిడి అంతా అయిపోయింది. ఎందుకు మనం కేవలం పండగ టైంలో మాత్రమే సంతోషంగా ఉండాలి? ప్రతి ఆదివారాన్ని ప్రతిరోజు ఎందుకు మనం సంతోషంగా గడపకూడదు? బైబిల్ చెప్తుంది కదా, సంతోషించుడి లేదా ఆనందించుడి, మరలా మరలా చెప్పుచున్నాను, మరలా మరలా చెప్పుచున్నాను, సంతోషించండి, ఆనందించండి అని బైబిల్ చెప్తుంది. సో ఈ సంతోషం పొందాలి అని అంటే ప్రభువులో ఉంటే ఆ సంతోషం ఉంటుంది. దుఃఖం బాధలు ఉండవని కాదు, ఉంటాయి. అయితే దేవుడు వాటన్నిటికి మించిన సంతోషం అందరికీ తెలుసు. ఏంటి అది అని అంటే, యేసు బెత్లెహేములో నివసించడం ప్రారంభం. అలా వాళ్ళు బెత్లెహేములో నివసించుతున్నప్పుడు, అంటే యేసు పుట్టిన చాలా కాలానికి, కొంతకాలానికి, I mean అంటే ఇన్స్టాంట్గా వెంటనే కాదు, కానీ చాలా కాలం తర్వాత జ్ఞానులు వచ్చారు. వెంటనే రాలేదు, చాలా టైం పట్టింది వాళ్ళు రావడానికి. యేసు పుట్టినప్పుడు బయలుదేరారు, అక్కడ నుండి వాళ్ళు బయలుదేరి రావడానికి సమయం పట్టింది. ఎగ్జాక్ట్గా ఎంత సమయం అనేది తెలియజేయబడలేదు, కానీ హేరోదు రాజు ఆ లెక్కలు కరెక్ట్గా ప్లాన్ చేసి 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ చంపేయండి అన్నాడు. అంటే కొంచెం అదనంగా వేసి ఉంటాడు. 1 ఇయర్ అనుకోండి, ఒక 1.5 ఇయర్ లేదా ఏదైనా 2 ఏళ్ల లోపు, అంటే ఖచ్చితంగా సంవత్సరం ఏదైనా చిన్నపిల్లాడుగా ఉన్నాడు. సో ఈ టైంలో దేవుడు ఎలా తన మార్గాన్ని వీళ్ళకు చూపించాడనే ఒక అద్భుతమైన పాఠం అనేది బైబిల్లో మనకి రాయబడి ఉంది. సో జ్ఞానులు నక్షత్ర మార్గమున నడుస్తూ యేసును చూడటానికి వచ్చారు. నక్షత్ర మార్గాన్ని వదిలిపెట్టి సొంత మార్గంలోకి వెళ్ళిపోయి ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. అందువల్ల ఇక్కడ పాఠం మనకు తెలియాలి, మనం మన సొంత మార్గాలను ఎన్నుకొని దేవుని చిత్తాన్ని చేరుకోలేము. నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండాలంటే ఉండొచ్చు, నీకు నచ్చిన మార్గంలో నువ్వు నడవచ్చు, కానీ అంతము లేదా దాని గమ్యము నిన్ను దేవుని దగ్గర తీసుకుని వెళ్ళదు, నువ్వు సంతోషంగా ఉండలేవు. ఈ విషయాన్ని గ్రహించాలి. రెండవది ఏంటి అని అంటే, రెండవది దేవుడు జ్ఞానులకి ఏమని చెప్తా ఉన్నాడు అంటే, మత్తయి 2వ అధ్యాయం 12వ వచనం, తర్వాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై.
వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు వెళ్ళిరి. అంటే మార్గాన్ని మార్చాడు దేవుడు, మార్గాన్ని మార్చాడు, వాళ్ళ మార్గాన్ని మార్చాడు. మీరు హేరోదు దగ్గరకు వెళ్ళొద్దు. హేరోదు ఏమన్నాడు? మీరు వెళ్ళి నాకు కూడా చెప్పండి, నేను కూడా వెళ్ళి పూజిస్తాను అన్నాడు. అతని ఉద్దేశం కరెక్ట్ కాదు, ఆ విషయం తెలియదు. అందువల్ల జ్ఞానులకి దేవుడు మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఏమని చెప్తున్నాడు అంటే, మీరు వెళ్ళండి, కానీ ఈ మార్గంలో వద్దు, వేరే మార్గంలో వెళ్ళండి అని చెప్పాడు. ప్రియులారా, దేవునికి మార్గం తెలుసు, ఎవడి మనసులో ఏముందో తెలుసు, నువ్వు ఎటు వెళ్తే ఏమవుతుందో ఆయనకి తెలుసు. అందువల్ల ఆయన చెప్తాడు. మనమేమో నన్ను అటు వెళ్ళొద్దు అంటున్నాడు, నన్ను ఇది చేయొద్దు అంటున్నాడు, అది చేయొద్దు అన్నాడు అని మనం ఫీల్ అవుతుంటాం. ఆయనకు తెలుసు. ఆయన మార్గాలను మనం తెలుసుకొని ఆ మార్గంలో మనం నడవడం చాలా చాలా ముఖ్యం. ఇక్కడ చూడండి, ప్లస్ వాళ్ళని డైరెక్ట్ చేసిన దేవుడే, వాళ్ళ మార్గాన్ని మార్చి ఇంకో మార్గాన్ని చూపిన దేవుడే యోసేపుతో కూడా చెప్తున్నాడు. 13వ వచనంలో, ప్రభుత్వంతో స్వప్నమందు యోసేపు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని వెతకబోచున్నాడు. కాబట్టి నువ్వు శిశువును తోడుకొని వెళ్ళి ఐగుప్తుకు వెళ్ళి నేను చెప్పేదాకా అక్కడ ఉండి మరలా వచ్చేయండి అని చెప్పి. చూసారా, దేవుడు తన బిడ్డలను తన మార్గంలో నడిపిస్తాడు. ప్రియమైన వారలారా, నువ్వు ఏ మార్గంలో ఉన్నావు? నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావు? నీ సొంత మార్గంలో నడుస్తున్నావా? దేవుని మార్గంలో నడుస్తున్నావా? ఆలోచన చేయాలి. మార్గం మీన్స్ ఇక్కడ మన మైండే, మన ఆలోచన, మన ప్రవర్తన. ఆదికాండంలో మనం చూస్తే స్టార్టింగ్లో 6వ అధ్యాయం 12వ వచనంలో భూమి మీద ఉన్న సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకున్నారు. ఒక్కడు నీతిమంతుడైన నోవహు తప్ప అందరూ తమ మార్గాన్ని చెరిపివేసేసుకున్నారు. మార్గాన్ని చెడగొట్టుకోవడం అంటే ఏంటి? వాళ్ళ నడవడి బాగాలేదని. నీ మార్గం ఎలా ఉంది? దేవుడు నచ్చేలా ఉందా నీ మార్గం? నీ జీవన విధానం దేవుడు మెచ్చేలా ఉందా? దేవుని సంతోషపరిచేలా ఉందా? లేదా దేవుణ్ణి దుఃఖపరిచేలా ఉందా అనేది ఆలోచన చేసుకోవాలి. మార్గాన్ని చెడగొట్టుకున్నారు. అందుకే దేవుడు చాలా బాధపడి మనుషులు చేసినందుకు చాలా బాధపడ్డాడు. ప్రియులారా, మనం దేవుని చిత్తానుసారమైన మార్గంలో నడవాలి. మన మార్గంలో దేవుడు తోడుగా ఉండాలి. యాకోబు చూడండి, తండ్రి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆదికాండం 28వ అధ్యాయం 20వ వచనంలో ప్రార్థన చేస్తాడు కదా, ప్రభువా నా మార్గంలో నువ్వు నన్ను కాపాడు, నాకు తోడుగా ఉండు, నన్ను మరలా తీసుకొని రా అని ప్రార్థన చేశాడు. మన జీవితంలో కూడా యాకోబులాగా మనం ప్రార్థన చేయాలి. ప్రభువా నా మార్గంలో నాకు తోడుగా ఉండు అని ప్రార్థన చేయాలి. మార్గంలో తోడుగా ఉండకపోతే ఏమవుతుంది? రాహేలు గురించి ఆదికాండం 35:16లో రాయబడింది కదా, మార్గ మధ్యంలోనే ఆమె మరణించింది.
మార్గ మధ్యంలోనే ఆమెను పాతిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారు, దారిలోనే చనిపోయింది. ఎక్కడో అడవిలో చనిపోతే ప్రయోజనం ఏముంది చెప్పండి? ఇంటి దగ్గర చనిపోతే ఏదో అంత్యక్రియలన్నీ ఫార్మాలిటీస్ కొంచెం పద్ధతిగా జరుగుతాయి. ఎక్కడో అడవిలో చనిపోతే అక్కడే బైబిల్ చెప్తుంది కదా, ఎఫ్రాతా మార్గమున వారు ఆమెను పాతిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు అంతే. యాకోబు ఏమి షాజహాన్ లాంటి ఏం కాదు. యాకోబు రాహేల్ని చాలా ప్రేమించాడు. చేసేదేముంది, ఇంకా సమాధి చేసి వెళ్ళిపోయాడు. ప్రియమైన వాళ్ళ ఆలోచన చేయండి. ఆయన మార్గంలో మనం ఉండాలి. ఆ మార్గంలో దేవుణ్ణి ఆశ్రయించలేదు, విగ్రహాన్ని పెట్టుకుంది, పోత బొమ్మను పెట్టుకుంది, అది వేరే విషయం. సో మార్గం మధ్యలోనే రాలిపోయింది రాహేలు. మన మార్గముల్లో దేవుడు తోడుగా ఉండి దేవుడు ఆశీర్వదించాలి. యాకోబు అంటాడు తర్వాత వచ్చి, నా మార్గంలో నాకు దేవుడు తోడుగా ఉన్నాడని అక్కడ ప్రార్థన చేసిన అక్కడికి వచ్చి అక్కడ బలిపీఠం కట్టి ప్రార్థన చేయటం అనేది మనం చూస్తాం. ప్రియమైన వారలారా, మన దేవుడు నడిపించే దేవుడు, నడిపిస్తాడు, ఎక్కడైనా నడిపిస్తాడు. గాఢాంధకారపు లోయలో అయినా సరే, ఎలాంటి పరిస్థితులైనా, అరణ్యమైనా, వాటెవర్, అది ఎక్కడైనా దేవుడు తోడుగా ఉంటే ఆ మార్గం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇశ్రాయేలీయుల్ని దేవుడు నిర్గమకాండంలో నడిపించాడు. ఫిలిస్తీన్లు పక్కన ఉన్న అన్ని దేశాల గుండా వెళ్తే యుద్ధం జరిగితే ఒకవేళ వీళ్ళ మనసు మారుతుందేమో అని చెప్పి దేవుడు వాళ్ళని అరణ్య మార్గం గుండా నడిపించాడు. ఎందుకు మెయిన్ రోడ్డు వదిలిపెట్టి అరణ్య మార్గంలో నడిపించాడు? యుద్ధాలు ఇవన్నీ ఎందుకు అని అనుకున్నాడు. వీళ్ళ మనసు వీక్ అవుతుంది అని దేవునికి తెలుసు. అందుకే అరణ్య మార్గంలో వాళ్ళని నడిపించి తీసుకెళ్ళాడు. ఆ అరణ్యంలో కూడా అద్భుతాలు చేసి చూపించాడు, మామూలు అద్భుతాలు కాదు. అరణ్య మార్గంలో దేవుడు నడిపాడు. కానీ వాళ్ళు దేవుని మార్గాన్ని తెలుసుకోలేదు. ఎందుకు దేవుడు మనల్ని అరణ్య మార్గంలో నడిపిస్తున్నాడు, ఎందుకు దేవుడు మనల్ని ఇదిగో ఇక్కడ తీసుకొచ్చాడని వాళ్ళు ఊహించలా. ఇక్కడికి వచ్చామేంటి, వెనక శత్రువులు ఉన్నారు, ముందు సముద్రం ఉంది, ఏంటి అని అనుకున్నారు. బైబిల్ చెప్తుంది, కీర్తనకారుడు ఒక మంచి మాట మాట్లాడతాడు. బైబిల్ చెప్తుంది, కీర్తనల గ్రంథము 77వ అధ్యాయము 19వ వచనం, అద్భుతమైనటువంటి మాట. కీర్తనల గ్రంథము 77వ అధ్యాయము 19వ వచనంలో చూసినట్లయితే, ఆయన మార్గం, నీ మార్గము సముద్రంలో ఉండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడక ఉండెను. మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి. నీ మార్గము సముద్రములో ఉండెను. మార్గం ఎవరికన్నా సముద్రంలో ఉంటుందా? నీ త్రోవలు మహాజలములలో ఉండెను. మహాజలముల్లో త్రోవ ఎక్కడా? సముద్రంలో దారి ఎక్కడా? God can do anything, nothing is impossible to God.
అనేది ఆయన చేయగలడు. యెషయా గ్రంథంలో ఉంటుంది కదా, అదే మాట 43:16లో ఉంటుంది. ఆయన వడిగల జలములలో సముద్రములో త్రోవ కలుగు చేయవాడు ఆయన. నువ్వు అనుకుంటావు నేను ఇక్కడున్నాను ఏంటి అని, అక్కడ నీకు దారుందమ్మా, అక్కడ నీకు దారు ఉందయ్యా. సముద్రం నీ కంటికి కనపడొచ్చు, కానీ దేవుడు దాన్ని చీల్చి నీకోసం దారిని చేయబోతున్నాడు. ఒకవేళ నీ పరిస్థితులు ఎర్ర సముద్రంలాగా ఖచ్చితంగా నిన్ను బాధ పెట్టే విధంగా, అయ్యో అయిపోయాను అనే విధంగా ఉంటే దేవుని వైపు చూడు, దేవుడు నీకు మార్గాన్ని చూపిస్తాడు. అందులో ఖచ్చితంగా దేవుడు మార్గాన్ని ఏర్పాటు చేసే దేవుడై ఉన్నాడు. ప్రార్థించాలి, మార్గం తెలియజేయమని ప్రార్థన చేయాలి. కీర్తనకారుడు, మీరు కీర్తనలో చూడండి, దావీదు ఎన్నోసార్లు ప్రార్థన చేస్తాడు. ప్రభువా నీ మార్గము నాకు తెలియచేయము, నీ మార్గము నాకు చూపుము, నీ మార్గంలో నన్ను నడిపించుము. ఆయన మార్గంలో న్యాయమైనవి, సత్యమైనవి, యథార్థమైనవి. ప్రియమైన వాళ్ళారా, ఇది వందల రిఫరెన్స్లు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఆయన మార్గంలో మనం నడవాలి. దావీదు మాటి మాటికి ప్రార్థిస్తాడు, నీ మార్గాన్ని చూపించి ఆ మార్గంలో నన్ను నడువు. ఎందుకంటే సౌలు వెతుకుతున్నాడు దావీదును చంపడానికి. ఎక్కడికి వెళ్తే సేఫో తెలీదు, ఎక్కడుంటే ఎవడో ఒకటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. ఓ నానా బాధలు పడ్డాడు దావీదు. అందుకే నా దాగుచోటు నీవేనయ్యా, నువ్వు నన్ను నడిపించయ్యా. గాఢాంధకారమైనా పర్లేదు, చీకటైనా పర్వాలేదు, నువ్వు నాకు తోడుగా ఉంటే చాలు. కీర్తనలు 23లో కూడా అదే కదా రాయబడుతుంది. ఆయన తన నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. ఆయన మార్గంలో నడవాలి, ఆయన మార్గాన్ని తెలుసుకోవాలి. మార్గం కోసం ప్రార్థన చేశాడు, ఆ మార్గాన్ని తెలుపుమని ప్రార్థన చేశాడు, అందులో నడిచాడు. ఇంకా ఆయన అనుభవంతో అంటాడు కదా, నీ మార్గమును దేవునికి అప్పగింపుము అని అంటాడు. ఆయనకు అప్పగిస్తే ఆయన చూసుకుంటాడండి. ఆయన మార్గంలో నడవడం మేలు అని కూడా అంటాడు కీర్తనలో. ఇశ్రాయేలు నీవు నా మాటలు వినేళ్ళ ఎంత మేలు, నా మార్గము అనుసరిస్తే ఎంత మేలు అని 81వ కీర్తనలో రాయబడింది. కాబట్టి ఇలా ఇశ్రాయేలీలు 91, 95వ కీర్తనలో ఉంటది కదా, వారు నా మార్గాన్ని తెలుసుకోలేదు ఇశ్రాయేలీలు అంటాడు. సో ఇక్కడ ఇవన్నీ విషయాలు ఏంటి అని అంటే, మనం మనకు నచ్చిన మార్గంలో వెళ్లకుండా దేవుని మార్గంలో నడవాలి. ఆయన మోషేకి తన మార్గము తెలియజేసెను, 103వ కీర్తన. దావీదుకు మార్గాన్ని తెలియజేశాడు. నీకెందుకు తెలియజేయడు? నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి మార్గం అర్థం కావట్లేదండి, ఎటుపోవాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అడుగు. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనంలో చదవండి. పురాతనమైన మార్గాల గురించి ఆలోచించండి. మేలు కలుగు మార్గం ఏది అని అడగండి అంటున్నాడు. నువ్వు అడుగు దేవుణ్ణి, ప్రభువా మేలు కలిగే మార్గం ఏంటి నాకు తెలియజేయమని. దేవుడు నీకు మేలుకరమైన మార్గం ఏంటో తెలియజేస్తాడు. ఆ మార్గంలో నడు. ఆ మార్గం తెలుసుకొని ఆ మార్గంలో నడవాలి. మన మార్గాలు దిద్దుకోవాలి. మనం ఎన్ని వంకర త్రోవలు ఏర్పాటు చేసుకుంటాం. No short cuts, there are no short cuts to success అని షార్ట్ కట్స్ ఏమి లేవు. ఆ మార్గంలో నుండి వెళ్ళాల్సింది ఇంకంతే. మన మార్గాలు దిద్దుకోవాలి, మన మార్గాలు మార్చుకోవడానికి రెడీగా ఉండాలి. నువ్వు దేవుని మార్గాన్ని తెలుసుకొని అందులో నడవాలంటే వరకు తెలుసుకుంటే కూడా సరిపోదు. బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును దాని గురించి ఆలోచిస్తాడంట. పరమునకు కిందనున్న పాతాళము తప్పించుకున్న వాళ్ళని పరమునకు పోవు జీవ మార్గమును వెతుకుని అంటాడు సామెతల గ్రంథకర్త. కాబట్టి మన మార్గం ఏది? మన మార్గం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఆలోచన చేయండి. మన మార్గాలు దిద్దుకోవాలి. చెడ్డ మార్గాలు ఉన్నాయి చాలా. క్రొత్త నిబంధనలో యూదా పత్రికలో ఒకే ఒక అధ్యాయం ఉంది. 11వ వచనంలో 3 చెడ్డ మార్గాలు ఉంది. వారు కయీను మార్గంలో నడిచారు. కయీనుది ఏ మార్గం? ద్వేషం, నరహత్య, కోపం మార్గం. ఆ మార్గంలో ఉన్నావా నువ్వు సాధించేది ఏమీ లేదు. ఇతరులతో ద్వేషంతో, అసమాధానంతో, కోపంతో నువ్వేమి సాధించలేవు. రివెంజ్, కక్ష, పగ లోకంలో ఇవే నిండి ఉన్నాయి. అంత నువ్వు సాధించేది ఏమి లేదు. కయ్యూన్లాగా శాపగ్రస్తుడు అయిపోతావు తప్ప. బిలాము మార్గం, డబ్బు కోసం దేవుని మార్గాన్ని వదిలిపెట్టిపోయిన ఒక ప్రవక్త. ఈరోజు ఎంతోమంది పరిచర్యలో కూడా డబ్బు కోసం దేవుని మార్గాన్ని వదిలిపెడుతున్నారు. మందిరం కట్టడం కోసం నానా బాధలు పడుతున్నారు. పోయి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చందాలు వసూలు చేసుకుంటా ఉన్నారు. మన పని అది కాదు. నువ్వు దేవుని పని చేయి. మందిరంగా నువ్వు కట్టవలసిన మందిరం అది కాదు. హృదయం అనే ఆలయాల్లో ఆయన ఉంటాడు. అవసరాన్ని బట్టి అది కూడా అవసరం, అది వేరు. కానీ ఇంక అదే కాదు. డబ్బు కోసం బిలాము దేవుని మార్గాన్ని దాటి వెళ్ళిపోయాడు. మేమేం తక్కువ అని కోరహు కూడా తిరుగుబాటు మార్గాన్ని ఎంచుకున్నాడు. ఈరోజు చాలా మంది విశ్వాసులు కొంచెం వాక్యం తెలుసుకున్న తర్వాత తిరుగుబాటు మార్గంలోకి వస్తున్నారు. పాస్టర్ గారు మీకు ఏం తెలుసు అండి? మాకు తెలుసు అండి. ఏంది నీకు తెలిసింది? పిచ్చి పిచ్చి విషయాలు అన్నీ వేయటం మానేసి లోబడి ఉండండి దేవుని సేవకులకి. వాక్యం చదివి వాక్యానికి లోబడి ఉండండి. ఏం తెలియకపోయినా పెద్ద మాకేదో తెలుసు అని బిల్డప్. వాళ్ళైనా వాడబడేది, మేము వాడబడలేమా? నువ్వు బ్యాంక్ మేనేజ్ చేసినంత ఈజీగా సంఘాన్ని మేనేజ్ చేయలేవు. నువ్వు లోకంలో పెద్ద నీకేదో ఉద్యోగం ఉన్నంత మాత్రాన్ని ఇక్కడ నువ్వేదేం చేయలేవు. దేవుని పిలుపు కావాలి, దేవుని చేతిలో వాడబడడం కావాలి. ఆ మోషే తప్ప ఇంకెవడు నడిపించలాడే ఏంది? మేము పరిశుద్ధులం కాదా ఏందని తిరుగుబాటు మార్గంలోకి వెళ్ళాడు. కోరహు అతనితో పాటు ఉన్న వాళ్ళు అందరూ ఏమయ్యారు? భూమి నెర్రవిడిచి మింగేసింది లైవ్లో. ప్రియమైన వాళ్ళారా, ఈ చెడ్డ మార్గాల నుండి వదిలిపెట్టండి. అదే అన్నాడు, మీరు మీ మార్గములను దిద్దుకోమని యిర్మీయా ద్వారా, యెహెజ్కేలు ద్వారా, యెషయా ద్వారా ఎన్నోసార్లు దేవుడు మాట్లాడాడు. మార్గాలు మార్చుకోవాలి. నూతన సంవత్సరంలో నీ మార్గాన్ని మార్చుకో.
మార్చుకోవాల్సిందేంటి? మార్గం. పాత మార్గం, తప్పుడు మార్గాన్ని వదిలిపెట్టి దైవికమైన మార్గంలోనికి రావాలి. పరిచర్యలో కూడా దైవికమైన మార్గాలు, ఎక్కడ పెడితే మనకు లాభం వచ్చిద్దా, ఎక్కడికి వెళ్తే మనకు పేరు వచ్చిద్దా, ఇవిగా చూడాల్సిందే. దేవుణ్ణి అడగండి. దేవుడు ఫిలిప్పుతో చెప్పాడు, నీవు లేచి ఫిలిప్పో నపుంసకుడు ఉన్నాడు, వెళ్ళు ఫలానా గాజాకు పోయే మార్గానికి వెళ్ళు. అతనికి రక్షణ సువార్తను బోధించి అతనికి నపుంసకునికి బాప్తిసం ఇచ్చాడు, ఒక మంత్రికి. పౌలు కూడా ఎన్నో సందర్భాల్లో దేవుడు ఇటు వెళ్ళు, అటు వెళ్ళు, ఆ ఊరెళ్ళు, ఈ ఊరెళ్ళు, అన్ని క్లియర్గా మార్గాన్ని దేవుడు చెప్పాడు, క్లియర్గా చెప్పాడు. మన దేవుడు మార్గాన్ని ఉపదేశించేవాడై ఉన్నాడు. సరైన మార్గం తెలుసుకోకుండా చివరికి సకల లోకులు వెళ్ళే మార్గంలో వెళ్తాం. అందరం వెళ్ళాల్సిన మార్గం ఒకటి ఉంది. యోషువా అంటాడు కదా, ఇదిగో నేను సకల లోకులు పోవలసిన మార్గమున వెళుచున్నాను. దావీదు కూడా అంటాడు, లోకులందరూ పోవలసిన మార్గాన నేను వెళ్తున్నాను. అందరం వెళ్ళాల్సిన మార్గం మరణం అనే మార్గం. మరణం అనేది నీకు ఒక మార్గం లాంటిది, దేవుని దగ్గరికి వెళ్ళే మార్గం అది. దాని గురించి ఎందుకు భయపడతావు? అమ్మో చచ్చిపోతానేమో. క్రైస్తవుడు మరణానికి భయపడడు. అది దేవుని దగ్గరికి నిన్ను తీసుకెళ్లే దారి మరణం అనేది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, జీవితంలో మార్గం అర్థం కావట్లేదా? ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. యవ్వన కాలంలో ఏం చేయాలి, ఎటువైపు వెళ్ళాలి, ఏం చదవాలి, ఏం అర్థం కావట్లేదా? తల బాదుకోవాలని అవసరం లా. జ్ఞానులకు మార్గాన్ని బోధించి వాళ్ళ మార్గాన్ని సరిచేసిన దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు. యోసేపుకు మార్గాన్ని చూపించాడు, ఇదిగో ఇటు వెళ్ళు, ఇక్కడ వద్దు అని చెప్పాడు. మార్గాన్ని క్లియర్గా చెప్పాడు. ఆ మార్గంలో వెళ్ళాడు, వాళ్ళు దీవించబడ్డారు, హ్యాపీగా వాళ్ళు సేవ్ అయ్యారు అక్కడ. బైబిల్లో ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇవన్నీ. ప్రియమైన వాళ్ళారా, మనకు ఆప్షన్స్ ఉంటాయి, ఆప్షన్స్ వైపు పరిగెత్తడం కాదు. నేను కూడా ఒక మంచి బైబిల్ కాలేజీలో ఒక నేను అనుకున్న సంబంధించిన దానికి ఒక మంచి డిగ్రీ ఒక దాంట్లో తెచ్చుకోవాలి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచి. నేను నా విజన్ అంతా అమెరికాలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన డిఎల్ మూడీ గారిది ఉంది. ఇప్పటికీ నాకు అక్కడి నుంచి రావడానికి, అక్కడ చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాకు యూకేలో ఈ కాలేజీలోనే చేయడానికి దేవుడు నడిపించాడు. చాలా కష్టమైంది, డబ్బులు లేవు, పరిస్థితులు వేరు. దాదాపు 2 సంవత్సరాలు ప్రయత్నం చేస్తూనే ఉన్నాను అన్ని ఆర్థిక సమకూర్పు కోసం, మిగతా వాటి కోసం. నేను అటు వెళ్తానేమో అనుకున్నా, కానీ దేవుడు తన మార్గాన్ని ఇటు చూపించాడు. ప్రియులారా, మనము మన మార్గాలను విడిచిపెట్టి దేవుని మార్గంలోకి వస్తే ఆయన మనల్ని ఆశీర్వాదకరమైన మార్గంలో నడిపిస్తాడు. కొంతమంది చెడ్డ మార్గంలోకి వెళ్తాడు. ఎందుకు?
పాపుల మార్గం వద్దు, పాపపు మార్గం వద్దు, ఆ మార్గాన్ని వదిలిపెట్టేద్దాం. విశ్వాసంతో నేను మాట్లాడుతా ఉన్నాను. మీరు రక్షణ పొందిన తర్వాత ఏ మార్గంలో వెళ్తున్నారు? బంధువులు చూపించే మార్గం, లోకం చూపించే మార్గం, వాళ్ళు వీళ్ళు అనుకునే మార్గం, ఇవన్నీ పక్కన పడేసి దేవుని చిత్తం ఏదో కనుక్కొని దేవుని చిత్తానుసారమైన మార్గంలో మీరు నడిచినట్లయితే మీరు ఆశీర్వదించబడతారు. కాబట్టి నూతన సంవత్సరంలో ఆ మార్గాలన్నింటినీ ఆయనకు అప్పగించి, ప్రభువా నీ మార్గాన్ని నాకు చూపించు, ఆ మార్గంలోనే నన్ను నడిపించు, నా మార్గం వద్దు, నీ మార్గంలో నన్ను నడిపించమని ప్రార్థిస్తే, ఆయన మార్గంలో నడిస్తే తప్పకుండా అది మనకి ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు మనల్ని ఆయన సత్య మార్గంలో నడిపిస్తాడు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది కదా, యేసయ్య అన్నాడు, నేనే మార్గము అన్నాడు. Is the way, life and the truth. ఆయనే మార్గము, సత్యము, జీవము. ఆయనే మార్గం అయితే ఆయన వదిలిపెట్టి అటు ఇటు తిరిగితే ఏమొస్తుంది? కాబట్టి ప్రియమైన వారలారా, దేవుని మార్గంలో నడుచుకోవడానికి దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ప్రతి విషయంలో దేవుని చిత్తం చేసినట్లయితే ఆయన మన మార్గాలను చూపిస్తాడు, ఆ మార్గంలో నడిపిస్తాడు. ఎలా కష్టమో నష్టమైనా సరే ఆ మార్గంలో నడవాలి. అట్టకాదు ప్రభు అని లోతులాగా చెప్పొద్దు, దారుణంగా తయారైపోతారు. కాబట్టి ఈ సంవత్సరంలో దేవుని సన్నిధిలో ప్రార్థించండి, మార్గంలో అడగండి దేవుణ్ణి, ఆయన మార్గాన్ని చూపిస్తాడు. సిలువ వైపు చూద్దాం, ఆయన వైపు ప్రార్థనలో కనిపెడదాం. మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు మనకు మార్గాన్ని చెప్పడా? చెప్తాడు. నిత్య జీవ మార్గంలోనికి ఆయన మనల్ని అందరినీ నడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.